పాయిజన్ అయ్యి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వ్యక్తికి ఆపరేషన్ వైద్య ఖర్చుల నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ను అందజేసిన ఎమ్మెల్యే MGR. పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలంలో గల చాకిపల్లి గ్రామానికి చెందిన బొమ్మాలి సంతోషికి ఫుడ్ పాయిజన్ అయినందువలన రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆపరేషన్ చికిత్స నిమిత్తం పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యుల దృష్టికి రావడంతో ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా లక్ష తొంభై రూపాయలు CMRF నిధులను అందించిన నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వమని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హతే ఆధారంగా CMRF నిధులు అందిస్తున్నారన్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో గత పాలకులు ఏ రోజైనా సీఎం సహాయ నిధి కోసం ఒక్క దరఖాస్తు అయినా చేయలేదని నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.